అండర్ గ్రౌండ్ లో పనిచేస్తున్న ఎలక్ట్రీషియన్ ఫిట్టర్స్ ని సర్ఫేస్లోకి తీసుకుంటామని యాజమాన్యం నోటిఫికేషన్ ఇచ్చి కాలయాపన చేయడాన్ని జీఎల్బీకేఎస్ ప్రధాన కార్యదర్శి ఐ కృష్ణ ఖండించారు.
ఈ మేరకు శుక్రవారం మీడియాతో మాట్లాడుతున్న RG1 డివిజన్లోని అండర్ గ్రౌండ్లో పనిచేసిన ఎలక్ట్రీషియన్స్, ఫిట్టర్స్ ఉపరితల గనుల్లోకి డిపార్ట్మెంట్లోకి తీసుకుంటామన్న ఉద్దేశంతో సింగరేణి యాజమాన్యం 2023 ఆగస్టులో నోటిఫికేషన్ విడుదల చేసిందని తెలిపారు. 14 మంది ఎలక్ట్రీషియన్లు, 12 మంది ఫిట్టర్లతో పాటు అండర్ గ్రౌండ్లో పనిచేసిన అనేక మంది ఫిట్టర్ ఎలక్ట్రీషియన్స్ అప్లై చేసుకున్నారని, కానీ ఇప్పటివరకు వారి దరఖాస్తులను పరిశీలించింది లేనిది తెలియదన్నారు. దీంతో పాటు దరఖాస్తుదారులు చేసిన ఎలక్ట్రీషియన్, ఫిట్టర్ సోదరులు గత 6 నెలల నుంచి ఎదురు చూస్తున్నారని, దరఖాస్తు చేసుకున్న వీరిని కౌన్సిలింగ్కి పిలిపించేది పిలవంది వెంటనే బహిర్గతం చేయాలని డిమాండ్ చేశారు. ఇప్పటికైనా తక్షణమే అర్హులైన ఉద్యోగస్తులను సర్వీస్ డిపార్ట్మెంట్లోకి ఫిలప్ చేయాలని సింగరేణి యాజమాన్యాన్ని డిమాండ్ చేశారు.
RG1 డివిజన్లో అండర్గ్రౌండ్లో పనిచేస్తున్నటువంటి ఎలక్ట్రీషియన్ ఫిట్టర్స్కు ఉపరితలంలో డిపార్ట్మెంట్స్లో పనిచేయడానికి సర్ఫేస్లో దరఖాస్తులు పెట్టుకోవడానికి 2023 ఆగస్టులో నోటిఫికేషన్ విడుదల చేసింది RG1 Singareni యాజమాన్యం. ఇప్పటికీ 6 నెలలు గడుస్తున్నప్పటికీ కూడా వాళ్ళ దరఖాస్తులు పరిశీలించలేనిది వాళ్ళకు స్పష్టం చేయలేదు. పైగా 6 నెలలు గడుస్తున్నప్పటికీ కూడా వాళ్ళని కౌన్సిలింగ్కి పిలవలేదు. మరి ఈ దరఖాస్తులు చెల్లుబాటు అవుతుందా లేదా అనేది కూడా సింగరేణి యాజమాన్యం వెంటనే తెలియపరచాలి. అనేక సర్ఫేస్ డిపార్ట్మెంట్లలో మ్యాన్ పవర్ తక్కువ ఉండి అనేక మంది ఫిట్టర్ ఎలక్ట్రిషియన్ కార్మికులు ఇబ్బందులు పడుతున్నారు. దీన్ని గ్రహించే సింగరేణి యాజమాన్యం 6 నెలల క్రితం నోటిఫికేషన్ ఇచ్చింది. కానీ ఇప్పటి వరకు కూడా అది ఆచరణకు నోచుకోలేదు. వెంటనే సింగరేణి యాజమాన్యం స్పందించి ఏదైతే ఎలక్ట్రిషియన్ 14, ఫిట్టర్ 12 పోస్టులకు మీరు దరఖాస్తులు తీసుకున్నారో వాటిని పరిశీలించి వెంటనే వాళ్ళందరినీ కౌన్సిలింగ్కి పిలిపించి అర్హులైనటువంటి ఉద్యోగులందరినీ కూడా సర్ఫేస్లో ఫిలప్ చేయాల్సిందిగా మేము.